Hello friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి నెయ్యితో చేసినటువంటి మినప సున్నుండలండి. ఈ పద్ధతిలో కనుక మీరు చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇవి టేస్ట్ మాత్రమే కాదండి, చాలా హెల్త్కి మంచిది కూడా. అప్పుడప్పుడు ఇలా సున్నుండలు చేసి పెట్టారంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదన్నమాట. రోజుకి 1-2 తిన్నా చాలండి, చాలా బలము. ఈ రెసిపీని నేను చెప్పినట్లుగా ట్రై చేసి చూడండి. మీరు టేస్ట్ చేశాక మన అమ్మమ్మ కాలం నాటి చేతి రుచి అయితే గుర్తుకొస్తుంది. నాకైతే మా అమ్మమ్మ చేసే సున్నుండలతో ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ఈ రుచి ఎప్పటికీ మర్చిపోలేను. సో ఇక లేట్ చేయకుండా మనం ఈ ట్రెడిషనల్ రెసిపీ నేతి బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. సో పాతకాలంలో ఏంటంటే ఎక్కువగా మినుములతో కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు నేను ఇక్కడ మినపగుళ్ళతో చేస్తున్నానండి, చూసేయండి. ఫస్ట్ ఇలా మెజర్లు కరెక్ట్ కొలతలతో ఒకే కప్పుతో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ బెల్లం sunundalu.
నేను చెప్పినట్లు
సో ఈ కప్పుతో నేను ఒక కప్పు ఇలా మినపగుళ్ళు తీసుకున్నానండి, పొట్టు లేకుండా. అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇలా క్వాంటిటీ తీసుకుంటే కరెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా ఈ నేతితో చేసిన బెల్లం సున్నుండలు అయితే టేస్ట్ అదిరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉన్న ఒక కళాయి పెట్టుకొని 1 కప్పు వరకు మినపగుళ్ళనైతే వేసుకోవాలండి. మందంగా ఉన్న కళాయి ఎందుకు పెట్టుకోవాలంటే ఇవన్నీ కూడా ఈక్వల్గా ఎగుతాయన్నమాట. చక్కగా మంచి సువాసన వస్తుంది ఈ వేగే టైంలో. ఈవెన్గా మొత్తం అన్నీ కూడా ఈ గుళ్ళు మినపగుళ్ళు వేసుకున్నాం కదా, స్టవ్ దగ్గరే ఉండి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి ఈ మినపగుళ్ళుని. చూడండి, ఇలా ఫ్రై అయ్యే టైంలో కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారా, కొంచెం కలర్ అయితే షేడ్ మారింది. సో ఇలాగే ఒక 10 నిమిషాలు అలానే 15 మినిట్స్ పాటు ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే మంచి రంగులోకి వస్తుంది. కిచెన్ మొత్తం కూడా మంచి స్మెల్ సువాసన అయితే వస్తుంది మినుములు ఫ్రై చేసేటప్పుడు. సో మనం తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా ఉండాలి అంటే sunundalu సీక్రెట్ అనమాట ఇది. కొంచెం రైస్ వేసుకోవాలి, ఒక 1 స్పూన్ are 2 spoons వేసుకోవాలండి. పొడి బియ్యాన్ని ఇలా 2 స్పూన్స్ వేసుకుని అవి కూడా కాస్త కలర్ మారేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారా, కలర్ అయితే ఆల్మోస్ట్ కొంచెం బ్రౌనిష్ కలర్లో అయితే వచ్చేయాలి. ఈ విధంగా వచ్చేసాక మనం మంచిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మినుములు చక్కగా పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు మనం ఒకటి తీసుకుని నోట్లో వేసుకుంటే కరకరలాడాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఈ మినపసుండలు రెడీ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు నేను చల్లారిపోయాక బౌల్లోకి తీసుకున్నాను. చూసారా, మంచి కలర్లోకి అయితే వచ్చాయి, బ్రౌనిష్ కలర్లో. ఇప్పుడు నేను మిక్సర్ జార్లోకి వేసుకుంటున్నానండి.
పాతకాలంలో ఏంటంటే చక్కగా పొట్టు మినుములతో తిరగలతో బాగా రుబ్బించి మంచిగా చేసేవాళ్ళు నేతితో. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఒక మీడియం సైజ్ లాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా కాదు, మరీ బరకగా కాకుండా. సో మిక్సీ పట్టేసుకున్నాక పల్పిస్తూ పట్టుకుంటే మంచిగా ఇలా మిక్సీ అవుతుందండి. తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను నేను. ఈ సున్నుండల్లో బెల్లం తీసుకుంటేనే మంచిది హెల్త్కి, అలాగే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా తినేస్తారు. అలానే కొంచెం ఫ్లేవర్ కోసం 3 ఇలాచీ వేసుకున్నానండి. వేసుకుని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. బెల్లం అంతా కూడా ఈ మినుములు పౌడర్లో ఏదైతే ఉందో బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే నేను తీసుకుంటున్నాను చూడండి. ఇలా అంతా తీసుకొని ఎక్కడా కూడా బెల్లము చిన్న చిన్నగా తగులుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా చేత్తో మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ కలుపుకున్నామంటే చక్కగా మంచిగా ఈ బెల్లము, ఈ మినుముల పౌడరు ఏదైతే ఉందో చక్కగా అంతా కూడా కలిసిపోతుంది. పాతకాలంలో ఏంటంటే చక్కగా మినుములు ఉంటాయి కదండి, పొట్టు మినుములతో మంచిగా ఫ్రై చేసేసి ఆ తిరగల్లో మంచిగా రుబ్బేసి చక్కగా నేతితో చేస్తే ఎంతో బాగుంటాయి. ఇప్పుడు ఏంటంటే ఇలా కూడా చేసుకోవచ్చు, మంచిగా ఇన్స్టెంట్గా అయిపోతాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఈ విధంగా పొడి పొడిలాడుతూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి కూడా చాలా తక్కువే పడుతుంది, అంత ఎక్కువ కూడా పట్టదు. నాకైతే ఒక హాఫ్ కప్ అంత కూడా పట్టలేదన్నమాట. చూడండి, కొంచెం కొంచెం వేసుకుంటూ గోరువెచ్చగా ఉండాలి నెయ్యి మాత్రం. ఈ నేతి బెల్లం సున్నుండలు ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా అలా 2-3 వరుసనే తినేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ వేలో కరెక్ట్ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఒకసారి కొంచెం వేసుకున్నాక ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఈ నేతి బెల్లం sunundalu ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎదిగే పిల్లలకైనా కానీ రోజుకి 1-2 తిన్నా మనకి మంచిదన్నమాట. సో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా ఇలా కరెక్ట్గా కొలతలతో ట్రై చేసి చూడండి, మంచిగా వస్తుంది. నాకైతే ఫీడ్బ్యాక్ మీకు మంచిగా ఇస్తారు. మళ్ళీ కొంచెం నెయ్యినైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటున్నానండి. మనకి ఉండకట్టేలాగా మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. చాలా తక్కువ నెయ్యే పట్టింది నాకైతే, ఒక హాఫ్ కప్పు కూడా పట్టలేదండి నేను తీసుకున్న క్వాంటిటీకి. ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీ బెల్లము అలాగే మినుములు ఎలాగైతే చూసారా, ఇలా కలుపుతుంటే అలా ఉండలాగా కట్టాలన్నమాట. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను let's go start బెల్లం నేతి మినప సున్నుండలు రెడీ చేస్తున్నాను. చూసేయండి. నాకైతే మా వారు కూడా హెల్ప్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి అని అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. పిల్లలకి పెద్దవాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు తినైతే. చూడండి, మంచిగా అయితే మినప సున్నుండలు రెడీ. నేను మీకు నెక్స్ట్ వీడియోలో పొట్టు మినుములతో కూడా ఎలా చేయాలో చూపిస్తానండి. మంచిగా ఉంటాయి. చెప్పాను కదా ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి, మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ నెయ్యి కూడా పట్టదండి. నేను తీసుకున్న ఒక కప్పు మినుములకి, ఒక ముప్పావు కప్పు బెల్లానికి, ఒక హాఫ్ కప్పు నెయ్యికి క్వాంటిటీకి నాకు మినిమం ఒక 20 మినప సున్నుండలు అయితే వచ్చాయండి. చేసేటప్పుడే అలా తినేసామన్నమాట మేమైతే ఒక 5 దాకా. అంత టేస్ట్ బాగున్నాయి అన్నమాట. చూసారా, ఒక్కొక్కటి అలా అలా రెడీ అయిపోతున్నాయి మినప సున్నుండలు అయితే. ఇలా అప్పటికప్పుడు మనకి సున్నుండలు తినాలనిపించినప్పుడు మీకు ఒక ట్రిక్ కూడా చెప్తానండి. మనము మినుముల్ని చక్కగా రోస్ట్ చేసుకుని బ్రౌన్ కలర్లో దాన్ని మంచిగా మిక్సీ పట్టి ఇన్స్టెంట్గా పౌడర్ రెడీ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే అందులోకి మనం బెల్లం యాడ్ చేసి కొంచెం ఇలాచి యాడ్ చేసి నెయ్యి యాడ్ చేసుకుంటే చక్కగా రెడీ అయిపోతాయి మినప సున్నుండలు అయితే. సో మీరు కూడా ఎప్పుడైనా అప్పటికప్పుడు తినాలనిపిస్తున్నట్లయితే మినుముల్ని చక్కగా రోస్ట్ చేసుకుని ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే ఇక్కడ మా ఆయన హెల్ప్ చేస్తున్నారు చూడండి. మంచిగా ఈజీగా నాకైతే 20 మినిట్స్ పట్టిందనమాట ఈ సున్నుండలు చేయడానికి. చాలా ఈజీగా తక్కువ క్వాంటిటీలో అయిపోతుంది. చక్కగా హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. చెప్పాను కదండి ఆల్రెడీ, రోజుకి 1-2 తింటే చాలా మంచిది. సో ట్రై చేయండి మీరు కూడా ఫ్రెండ్స్. అయిపోయిందండి చేయటం అయితే కంప్లీటెడ్. నాకైతే మినిమం 20 వచ్చాయి నేను తీసుకున్న 1 కప్పు మినప సున్నుండలు అయితే. ఇలా చక్కగా స్టోర్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకున్నట్లయితే చక్కగా ఒక 2 వీక్స్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ తినేసేయచ్చు. This is last మినప సున్నుండ. చూడండి మా వారు చేస్తున్నారు.
చాలా తక్కువ నెయ్యి నాకు పట్టిందండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ అన్ని మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. చూసేయండి, చూసారా ఎంత బాగున్నాయో. చూడటానికే కాదు, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. సో మీరు కూడా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీకు నేను ఇంకా షేర్ చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. అమ్మమ్మ కాలం నాటి నేతి మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగే ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి friends. Thank you for watching. నేను మీ Swaraj Lakshmi. So this video is over friends. Bye bye.